you <music> నమస్కారం గ్రామమే దేశానికి వెన్నెముక ఆ గ్రామాన్ని పాలించే సర్పంచ్ ఎన్నికలు వచ్చాయి అయితే అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్ లాగా ఇక్కడ ఈవీఎం మిషన్లు ఉండవు అంతా బ్యాలెట్ పేపర్ యుద్ధమే కానీ మీకు తెలుసా పోయిన సర్పంచ్ ఎలక్షన్స్ లో వేల సంఖ్యలో ఓట్లు ఇన్వ్యాలెడ్ అంటే చెల్లని ఓట్లుగా మారిపోయాయి ఎందుకో తెలుసా కేవలం బ్యాలెట్ పేపర్ ని తప్పుగా మడత పెట్టడం వల్ల అందుకే ఈ వీడియోని చివరి వరకు చూడండి ముందుగా ఓటింగ్ ప్రాసెస్ గురించి చూద్దాం మీరు పోలింగ్ బూత్ లోకి వెళ్లగానే మీ ఐడి చెక్ చేసి మీ సిరా చుక్క పెడతారు గుర్తు పెట్టుకోండి సర్పంచ్ ఎన్నికల్లో మీరు రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది ఒకటి వార్డు మెంబర్ కోసం దీనికి సాధారణంగా తెలుపు రంగు బ్యాలెట్ పేపర్ ఇస్తారు మరొకటి సర్పంచ్ కోసం దీనికి సాధారణంగా గులాబీ రంగు బ్యాలెట్ పేపర్ ఇస్తారు అధికారులు మీకు ఈ రెండు పేపర్లు ఇచ్చాక ఓటింగ్ కంపార్ట్మెంట్ లోకి వెళ్ళాలి అక్కడ ఉన్న స్వస్తిక ముద్రను తీసుకుని మీకు నచ్చిన అభ్యర్థి గుర్తు పక్కన ఉన్న గడిలో బలంగా ముద్ర వేయాలి ఇక్కడే అసలైన విషయం ఉంది జాగ్రత్తగా వినండి ముద్ర వేసిన తరువాత ఆ సిరా వెళ్ళి వేరే అభ్యర్థి గుర్తు మీద పడే ఛాన్స్ ఉంది అప్పుడు రెండు గుర్తుల మీద సిరా ఉంటుంది కాబట్టి ఆ ఓటుని చెల్లని ఓటుగా పరిగణిస్తారు మరి ఏం చెయ్యాలి మీరు ముద్ర వేసిన తరువాత పేపర్ నిలువుగా మాత్రమే మడత పెట్టాలి ఇలా చేయడం వల్ల సిరా అదే గడిలో వెనకవైపు అంటుకుంటుంది తప్ప వేరే గుర్తు మీద పడదు ఇది చాలా చాలా ముఖ్యం ఆ తరువాతే బ్యాలెట్ బాక్స్ లో వేయాలి ఇక ఓటు వేయడానికి వెళ్లేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు పోలింగ్ బూత్ లోపలికి సెల్ ఫోన్లు అస్సలు అనుమతించరు లోపల ఫోటోలు సెల్ఫీలు తీయకూడదు అలాగే మీ ఓటు ఎవరికి వేశారో బయటకు చెప్పాల్సిన అవసరం లేదు తీసుకెళ్లాల్సిన ఐడి కార్డుల విషయానికొస్తే ఓటరు స్లిప్ తో పాటు ఆధార్ కార్డ్ ఓటర్ ఐడి డ్రైవింగ్ లైసెన్స్ లేదా పాన్ కార్డ్ వీటిలో ఏదో ఒక ఒరిజినల్ ఐడి కార్డు కచ్చితంగా మీ దగ్గర ఉండాలి చివరగా గ్రామ సర్పంచ్ అనేవాడు ఊరి బాగు కోసం పనిచేసే మొదటి వ్యక్తి అందుకే డబ్బుకి మందుకి అమ్ముడుపోకుండా నిజాయితీగా పనిచేసే వ్యక్తికి ఓటు వేయండి అది మన బాధ్యత ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కి వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి ఎందుకంటే చాలా మందికి బ్యాలెట్ పేపర్ మడత పట్టడం తెలియక ఓట్లు వృధా చేస్తున్నారు మరిన్ని ఎలక్షన్స్ అప్డేట్స్ కోసం మన ని సబ్స్క్రైబ్ చేసుకోండి జై హింద్